ఏపీ సీఎం జగన్ కు మరో ఝలక్ తగిలింది. జగన్ అక్రమాస్తుల కేసులో భారతీ సిమెంట్స్ ఫిక్స్డ్ డిపాజిట్లపై తెలంగాణ హైకోర్టు ఇచ్చిన తీర్పును అత్యున్నత న్యాయస్థానం తోసిపుచ్చింది. భారతీ సిమెంట్స్ కి చెందిన నూట యాభై కోట్ల ఫిక్స్డ్ డిపాజిట్లను ఈడీ విడుదల చేయాలంటూ తెలంగాణ హైకోర్టు గతంలో తీర్పు ఇచ్చింది. దీనిపై ఈడీ సుప్రీంకోర్టులో సవాల్ చేసింది. ఈ మేరకు అత్యున్నత న్యాయస్థానం దీనిపై తీర్పు చెప్పింది. జగన్ అక్రమాస్తుల కేసుల్లో భారతీ సిమెంట్స్ పై కేసులు నమోదైన సంగతి తెలిసిందే. అప్పట్లో ఈడీ భారతీ సిమెంట్స్ కి చెందిన నూట యాభై కోట్లు అటాచ్ చేసింది. అయితే అందులో ఫిక్స్డ్ డిపాజిట్లు ఉన్నాయని వాటిని విడుదల చేయాలని భారతీ సిమెంట్స్ తెలంగాణ హైకోర్టులో ప్రత్యేక పిటిషన్ దాఖలు చేసింది. దీనిపై విచారణ చేపట్టిన తెలంగాణ హైకోర్టు ఎఫ్డీలను విడుదల చేయాలని ఈడీని ఆదేశించింది. అయితే అటాచ్ చేసిన ఆస్తులను తిరిగి ఇచ్చేందుకు ఈడీ సమ్మతించలేదు. దీనిని సవాల్ చేస్తూ ఈడీ సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. ఈడీ వాదనతో ఏకీభవించిన జస్టిస్ అభయ్ ఓకా ధర్మాసనం శుక్రవారం తీర్పునిచ్చింది. తీర్పును పునః పరిశీలించాలని తెలంగాణ హైకోర్టుకు స్పష్టమైన ఆదేశాలు జారీ చేసింది. ఫిక్స్డ్ డిపాజిట్లకు బదులుగా బ్యాంకు గ్యారంటీలను తీసుకున్న తర్వాత కూడా ఫిక్స్డ్ డిపాజిట్లు జప్తు జరిగిందని భారతి సిమెంట్స్ తరపు సీనియర్ న్యాయవాది ముకుల్ రోహత్గి వాదించారు. ఎఫ్డీలను జప్తు చేసినా దానిపై వచ్చిన వడ్డీనైనా విడుదల చేయాలంటూ భారతి సిమెంట్స్ మరో పిటిషన్ దాఖలు చేసింది. దీనిని కూడా అత్యున్నత న్యాయస్థానం తోసిపుచ్చింది. ఎఫ్డీలను విడుదల చేయాలన్న తీర్పుని పునః పరిశీలించాలన్నప్పుడు వడ్డీ ఎలా వస్తుందని సుప్రీం ధర్మాసనం ప్రశ్నించింది. హైకోర్టులో తేల్చుకోవాలని సూచించింది. దీంతో భారతి సిమెంట్స్ విషయంలో జగన్కు మరోసారి ఎదురుదెబ్బ తగిలినట్లయింది.